నా యేసురాజా నీలోనే ఉన్నవి, ఊహకందవే నీదు ఆశ్చర్యక్రియలు. హల్లెలూయా. దేవుని ఆశ్చర్య క్రియలట ఊహకు అందవు. అదేంటండి? పిండి తెమ్మన్నాడు దైవజనుడు, అది తెచ్చి పిండి ఇచ్చారు. ఆ దైవజనుడు పిండి అందులో వేయగా నీరేమైపోయింది? ఏమైపోయిందో మా సంగమా? మధురముగా మార్చబడింది. చేదు నీళ్లు, ఉప్పు నీళ్లు, సవల నీళ్లు ఏమైపోయింది? మధురమైన జలములుగా మార్చబడింది. ఎవరు? దైవజనుడు పిండి వేయగా ఆ పిండి దేవుని వాక్యం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీ హృదయం చెడిపోయింది, నీ హృదయం పాడైపోయింది. చెడ్డ ఆలోచనలతో, చెడ్డ తలంపులతో, చెడ్డ ఉద్దేశాలతో, చెడ్డ మాటలతో, చెడ్డ చూపులతో, చెడ్డ ప్రేరేపణ చేత ఈ హృదయం అనే బాయి చెడిపోయింది. ఆ చెడిపోయిన బాయి, ఆ చెడిపోయిన హృదయం బాగోవాలంటే దైవజనుడు వాక్యమనే పిండి వెయ్యాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సత్యవాక్యమనే పిండి వేస్తే, యథార్థమైన వాక్యమనే పిండి వేస్తే, ఆ పిండి వాక్యానికి సాదృశ్యం. ఖండించే వాక్యం, గద్దించే వాక్యం, హెచ్చరిక చేసే వాక్యం, బుద్ధి చెప్పే వాక్యం అనే పిండి వేస్తే ఆ హృదయం ఏమవుతుందటమ్మా? హృదయము మారిపోతుంది. అందుకన్నాడు, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, దరిద్రులు కారండి. అమ్మా అదవుతుంది తల్లి, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని ఏం చూస్తారట? సినిమాలు చూస్తారు, సీరియల్ చూస్తారు, క్రికెట్లు చూస్తారు. ఏమండి, ఈరోజు కాదు, నిన్నటి రోజున నేను ఒక చోటకి వెళ్ళాను. దేవుని.